ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ, కేంద్ర ప్రభుత్వం యొక్క మండి వైఖరి, కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వం మండి వైఖరి. Palamaner మండలంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల యొక్క ప్రైవేటీకరణ కోసము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్నారు. దాంతోపాటు మన పలమనేరులో కూడా ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయరాదని చెప్పేసి ఈరోజు పలమనేరులో కూడా అంబేద్కర్ విగ్రహంతో నిరసన తెలుపుతున్నాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క ఉండి వైఖరిని మార్చుకోవాలి. ఎందుకంటే కేంద్రము ప్రభుత్వము ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి మోడీ అదే పనిలో ఉన్నాడు. ఆ రోజు పోరాటాలు చేసి సంపాదించినటువంటి ఉక్కు పరిశ్రమని ఈరోజు అప్పరంగా ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణము. దాంతోపాటు ఈరోజు నాలుగు వేల ఐదు వందల మందిని ప్రైవే పనిలో నుంచి తరిమేస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా పరిశ్రమలు ఎత్తేయాలని చెప్పేసి, ఉక్కు పరిశ్రమలు ఎత్తేయాలని చెప్పేసి ఈరోజు జరుగుతున్నది. ఆ రోజుల్లో పోరాటాలు చేసి సాధించినటువంటి ఉక్కు పరిశ్రమని ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నది. కాబట్టి వామపక్షాలు ఈరోజు అందరూ కలుసుకొని పలమనేరులో ప్రైవేటీకరణ చేయరాదని చెప్పేసి ఈరోజు నిరసన తెలుపుతున్నాము. అదే కాదు, ఆ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు అరవై ఏడు మంది రాజీనామా చేసి ఆ రోజు విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకున్న ఆ రోజుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తా ఉంది. దానికి వామపక్షాలు తీవ్రంగా ప్రజా సంఘాలు ఖండిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, ఈరోజు ఆ ఆ రోజు పరిశ్రమకు ఐదు ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈరోజు వేల కోట్ల ఆదాయం ఉంది, డివిడెండ్లు కడుతున్నారు. కానీ ఈరోజు ఎలా నష్టం వస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దాని యొక్క వివరణ చెప్పాలని చెప్పేసి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు ముప్పై ఎనిమిది మంది బలిదానమైన పరిశ్రమను ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరిగా అదానికి అంబానీకి ఇస్తున్నారు. కాబట్టి వారికి ఈగుడ్డని చెప్పేసి, ప్రైవేటీకరణ ఈగుడ్డని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే కాదు, సెలవును అంటే విలీనం చేస్తే ప్రభుత్వం బాగుపడుతుంది. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ కంటే సెలవును అంటే వాళ్ళకి అప్పగించి ఆ సమస్యకి మన పరిశ్రమ ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ C P M party town secretary Giridhar Gupta.
Visakha హక్కు ఆంధ్రుల హక్కు. ఐదు కోట్ల మంది విశాల ఉక్కు కర్మాగారం ఆంధ్రప్రదేశ్ హక్కు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్నికల ముందు మన పవన్ కళ్యాణ్ కూడా ఒక హామీ ఇచ్చారు.
ఆయన విశాల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేసేందుకు ఒప్పుకోము, కాబట్టి ఇది మా అజెండా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, అదేవిధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏమని చెప్పేసి వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఈ ఉక్కు పైన అనేక సార్లు ఉద్యమాలు చేసినా ఈరోజు మళ్ళా అదే ఆ సమస్యని మళ్ళా జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ కొంతమంది దీన్ని డైవర్షన్ పాలిటిక్స్గా తీసుకొని ప్రజల్ని మబ్బు పెడతా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈ ఉక్కు కర్మాగారాన్ని కానీ ప్రైవేటీకరణ చేస్తే ఐదు కోట్ల మంది రోడ్డు మీదకి వచ్చి కమ్యూనిస్ట్ ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి ఉద్యమం చేస్తా అని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినారో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ఉక్కు కోసం ఈరోజు ప్రైవేటీకరణని నినాదం తీసుకొచ్చేటప్పటికి ఎందుకు దాన్ని ఖండించలేకపోతున్నారో మేము ఈరోజు ఈరోజు మేము వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా మీరు స్పందించి వెంటనే దీనిపైన ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెంటనే ఇది విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయబోమని చెప్పేసి మీరు వెంటనే దీన్ని ఖండించాలని చెప్పేసి తెలియజేస్తాను. లేని పక్షంలో ఇదే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము గుర్తు చేస్తున్నాం.
విశాఖ ఉక్కు గురించి మీరు ఏదో మాట్లాడతారని ప్రజలు మీకు ఒక కంఠంగా కడితే మీరేం చేస్తారు దాని గురించి? తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మీరు అదే చేస్తారు. మీకు కూడా దగ్గర ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడతాయి. మీరు దాన్ని తెలుసుకొని ఇది చేయాలి. ప్ర- ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పినారు అది మీరు మాట నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ.
ఆంధ్ర హక్కు, ఆంధ్ర హక్కు, ఆంధ్ర హక్కు. చేయరాదు, చేయరాదు.
కేంద్ర.
రక్షించాలి.